ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో కాలుష్య నియంత్రణ, పరిసర పరిశుభ్రత కోసం సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి హాజరై స్వయంగా సైకిల్ తొక్కి ప్రజలను ఉత్సాహపరిచారు. సైకిల్ ర్యాలీ ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుంచి కంబం సెంటర్ వరకు కొనసాగింది. ర్యాలీలో విద్యార్థులు, కూటమి నేతలు, మున్సిపల్ సిబ్బంది, సామాజిక కార్యకర్తలు, పట్టణ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా ప్లాస్టిక్ నిషేధం, పరిసరాల పరిశుభ్రత, RRR, reduce, reuse, recycle, Swachh Bharat పై అవగాహన కల్పించేలా ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేపడతాం. పారిశుద్ధ్య కార్మికులు ఉన్నప్పటికీ ప్రజల భాగస్వామ్యం ఉంటే మెరుగైన ఫలితాలు సాధ్యమవుతాయి. వాహనాల వాడకాన్ని తగ్గించి సైకిల్ వినియోగాన్ని పెంచితే వాయు కాలుష్యం తగ్గుతుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ప్రతి ఒక్కరూ సైకిల్ వినియోగంపై మొగ్గు చూపాలి అని అన్నారు. పరిశుభ్రత అనేది కుటుంబం, సమాజాన్ని అనారోగ్య సమస్యల నుండి రక్షించడానికి అత్యంత ముఖ్యమని ప్రతి పౌరుడి బాధ్యత అని పిలుపునిచ్చారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడిలో నాటుకుపోయింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మన ప్రాంతాన్ని, మన ఊరిని పరిశుభ్రంగా ఉంచుకుందాం, మన ఊరు బాగుంటే మనం అందరం బాగుంటాం అనేటువంటి నినాదం ఏదైతే చంద్రబాబు గారు ఇచ్చారో ఆ నినాదాన్ని ప్రజలందరూ కూడా కట్టుబడి ఈరోజు పనిచేసుకుంటూ పోతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అయితే వైసీపీ పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. వారి యొక్క కుళ్ళు బయట పెడతా ఉన్నారు. ప్రతి దానికి, చిన్నదానికి పెద్దదానికి లేనిపోని యాగి చేస్తూ ప్రజల్లో ఎక్కడ ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాళ్ళ మనసులలో చిరస్థాయిగా నిలబడిపోతుందో అన్నటువంటి భయం తట్టుకోలేకపోతా ఉన్నారు. వాళ్ళ మనసులలో అదే కనపడతా ఉంది. ఎందుకంటే ఇటీవల మెడికల్ కాలేజీల విషయంలో కోటి సంతకాల సేకరణ అనేటువంటి ఒక తప్పుడు నిర్ణయానికి వాళ్ళు రావటం జరిగింది. అయితే ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే దుర్మార్గమైనటువంటి ఆలోచన, ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు సంతోషంగా ఉండాలి అనేటువంటి భావన ప్రజల్లో ఉంటే పెట్టుబడులు తీసుకొని ప్రైవేట్ కాలేజీలు పరం చేస్తున్నారు, పెట్టుబడులు పెట్టడం లేదనేటువంటి తప్పుడు ఆలోచన. ఈరోజు పెట్టుబడుల రూపంలో ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తా ఉన్నప్పుడు గర్వించాల, అంతేగాని అది ప్రభుత్వం తప్పుడు ఆలోచన, ఇంకో ఆలోచన అని చెప్పి ప్రజల్లో విషయం చిమ్మేటువంటి కార్యక్రమం వాళ్ళు చేయటం అనేది మేము చేసుకున్నటువంటి దౌర్భాగ్యంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు సంతోషంగా ఉండాలని ప్రతిపక్షమైనా లేదంటే అధికార పార్టీ అయినా కోరుకోవాల్సింది ఫస్ట్ అది. అటువంటిది అటువంటిది ప్రజల్ని ఎప్పుడు తప్పుదోవ పట్టిద్దామా, మా యొక్క ఉనికి ఎలా కాపాడుకుందామా అనే ఆలోచనే కానీ, అరే బాబు మంచి చేస్తున్నారు, ఇంకా మంచి చేయండి, మేము సపోర్ట్ చేస్తామని అనాల్సింది పోయి వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం అనేది మేము చేసుకున్నటువంటి మా రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యంగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు చూడండి, బ్రహ్మాండంగా సంతోషంగా ఉంటా ఉన్నారు. ఏ ఊరు పోయినా పోతా ఉన్నారు. ఇప్పుడు టూరిజం ప్లేస్ పాకాల, మార్కాపురం నుంచి పాకాలకి టూరిజం కోసం మహిళల కోసం ప్రత్యేకంగా ప్రతి ఆదివారం రోజు మేము మా ప్రభుత్వం అరేంజ్ చేస్తా ఉంది మహిళల కోసం. అంటే మహిళల పట్ల ఏ రకంగా శ్రద్ధతో ఉన్నాం. మహిళలు వంటింటి పిల్లులుగా ఉండకూడదు, వారు కూడా సమాజంలో బయటికి రావాలి, సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి మా చంద్రబాబు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వారి సహకారంతో ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మహిళలందరూ ఈ సంతోషంగా ఉంటే తట్టుకోలేక, జీర్ణించుకోలేక వాళ్ళ యొక్క దౌర్భాగ్యాన్ని వాళ్ళు బయట పెడతా ఉన్నారు. వాళ్ళని ప్రజలు క్షమించరు. ఇంకా జీవితంలో వాళ్ళకి పుట్టగతులు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో అరే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయింది, ఇటువంటి తరుణంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చారు, ఇన్ని లక్షల మందికి ఉపాధి చూపించేదానికి తాపత్రయపడుతున్నారు, కష్టపడతా ఉన్నారు. ఆల్రెడీ సంవత్సరం కాలేదు, సంవత్సరంన్నర కాలేదు, సంవత్సరంలోనే 5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తా ఉన్నారు. ఇంత బాగా చేస్తా ఉంటే ఇంకా చేయట్లేదని తప్పుడు సంకేతాలు వచ్చే విధంగా, ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని ప్రజలు ఖండిస్తా ఉంటే వీళ్ళకి ఎక్కడ సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తా ఉన్నారో ప్రజలకు అర్థమైపోయింది. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం శరవేగంగా కోల్పోయినటువంటి అభివృద్ధిని తిరిగి సాధించుకోవటం అనేది ఈ మా నాయకుడి నాయకత్వంలో సాధ్యమవుతుంది తప్ప ఇతర ఏ నాయకుడి వల్ల కూడా ఈ రాష్ట్రాన్ని బాగుపరిచేటువంటి పరిస్థితి ఎవరి వల్ల చేత కాదు. ఎందుకంటే 45 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు. దాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు, ప్రజలు గౌరవిస్తా ఉన్నారు, ప్రజలు ఆనందిస్తా ఉన్నారు. నిన్న మోదీ గారి ప్రోగ్రాంకి 4 లక్షల మంది జనాలు సంతోషంగా పాల్గొన్నారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అని. అదే ప్రజలు సంతోషంగా లేకపోతే రారు, ప్రజలు మీటింగ్కు రారు, ఆ ఆనందం కనపడదు, ఆ కేరింతలు కనపడవు.
దాన్ని అర్థం చేసుకోవాలి. అంతేగాని ఏ డబ్బులు ఇచ్చో బొబ్బులు ఇచ్చో ఈలలు కొట్టించుకునేది కాదు, డబ్బులు ఇచ్చి డబ్బులు ఇస్తే తోలుకునేది కాదు. దయచేసి ప్రతిపక్షం వాళ్ళు గ్రహించి ఇప్పటికైనా వాళ్ళ తప్పులు తెలుసుకొని సక్రమంగా ఉంటే బాగుంటది. లేకుంటే అందరు అన్నట్టు ఆ 11 పక్కన ఒకటే మిగులుతుంది, 11 10 ఎగిరిపోతాయి. ఆ విషయాన్ని గమనించమని చెప్పి కోరుతా. Thank you.